Right, welcome back. ఇక రామ్మోహన్ రావు గారితో మాట్లాడదాం. రామ్మోహన్ రావు గారు, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నిజంగా రైతుల పాలిట వరమా శాపమా? ఇన్ కేస్ అది నిజంగా వరం అయితే ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి సాగు ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు ఎంత శాతం అందింది, ఆయకట్టు ఎంత అందింది, అలాగే తెలంగాణలో ధాన్య ఉత్పత్తి పెరిగిందా, ఎంత పెరిగింది, మీ విశ్లేషణ ఏంటి దీనిపై?
రోజా గారు, మీకు అలాగే పెద్ద రాఘవరెడ్డి గారికి, అట్లాగే Raj News ప్రేక్షకులు నమస్కారం. మీ ఇంట్రో ఎవరైతే మీరు చదివారో అది రాసిన వారికి నేను నమోవాకాలు అర్పిస్తున్నాను. ఎందుకంటే అద్భుతంగా రాశారు. అంటే మేము చెప్పలేని భావాలన్నీ కూడా అందులో మేము పిలిచాం. అలాగే పెద్ద రాఘవరెడ్డి గారు ఒక ప్రొఫెసర్ గా నిజంగా రాఘవరెడ్డి గారికి మిమ్మల్ని అభినందిస్తున్నాను. మేము కృతజ్ఞత తెలియజేసుకున్నాను. నేను ఇప్పుడు గత కాళేశ్వరం గురించి పూర్తిగా టీఎంసీలు క్యూసెక్లకు తేడా తెలియకుండా మాట్లాడుతుంటే నాకు చాలా ఆవేశం వస్తుంది. నిజంగా చెప్పాలంటే మీరు అద్భుతంగా ఒక్క 10 నిమిషాల లోపల 5-6 నిమిషాల్లో మొత్తం వివరించారు సార్. నేనైతే పూర్తిగా మీద ఒక అక్షరం ముక్క పోనుకోకుండా మీరు చెప్పిన మాటలు ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే గత వారం రోజులు రోజు పోరాడుతున్నాను. అయితే తెలియకుండా ఎందుకు మాట్లాడతారు మీరు? అసలు కాళేశ్వరం కుప్పకూలిపోయింది, కూలిపోయింది, అయిపోయింది, 1,00,000 కోట్ల అవినీతి, 2 లక్షల అంటే నోటికి హద్దు లేదు. నేనన్నా లక్ష అంటే ఎన్ని సున్నాలు ఉంటాయి తెలుసా? బీఆర్ఎస్ వాళ్ళని ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా, ఏమీ అవగాహన లేకుండా ప్రాజెక్ట్ ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడి ఎండ్ అవుతుంది, 16 ప్యాకేజీలు ఏంటివి, దీనిలో ఉన్నది ఒక్కరు కూడా తెలుస్తలేదు సార్. మీరేమనండి రాఘవరెడ్డి గారు, మీరు నాకు సరైన జోడి దొరికిండ్రు, నేను చాలా సంతోషపడుతున్నాను. అంటే Telangana ఆకాంక్షలు నీళ్లు నిధులు నియామకం.
Thank you.
నేను నడిగడ్డ అంటే ఆ మహబూబ్ నడిగడ్డ కాదు, తెలంగాణ నడిగడ్డలో పుట్టినవాడిని, సిద్దిపేట గజ్వేల్ మా ప్రాంతం, ప్రజ్ఞాపూర్లో ఉన్నవాడిని. నేను మొత్తం అంటే నీటి కష్టం తెలిసిన వాడు నీటి కష్టం అంటారు చూసిందా. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మన ఇచ్చంపల్లి ప్రాజెక్టును సందర్శించి ఇచ్చంపల్లి దగ్గర పోయినా. అప్పటి ఫ్రెంచ్ ఇంజనీర్ల సమాధులు కూడా మీకు ఉన్నాయి తెలుసు, మీకు అక్కడ ఉన్నాయి, మీరు ఒక ప్రొఫెసర్ గా మీకు తెలుసు. అక్కడి నుంచి మొదలు పెడితే హిందీ నుంచి అంటే బాబ్లీ ప్రాజెక్ట్ నుంచి గోదావరి అంటే మనకు ఏదైతే పోలవరం దాకా, పోలవరం కూడా 4-5 సార్లు వచ్చాను. నీటి కష్టం తెలిసిన వాడికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాకైతే ఏం లేదు, నీ రైతులు ఎక్కడేం రైతులే. నాకు పట్టిసీమ ద్వారా నీళ్లు పోతుంటే నా రోమాలు దిక్కబొడిచినాయి. అరే ఎంత మంచిగా ఆనందంగా ఈ నీళ్లు మనం లేకపోయాని అనుకున్నాను నేను. అందుకని నేను ఏమంటున్నానంటే ఇవాళ నీళ్ల కష్టం తెలిసిన వాడికి నీటి కష్టం గురించి తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు కాదు. ఇంతకుముందు మనకు రోజా గారు చదివింది కానీ మీరు చెప్పింది కానీ చాలా సులభంగా చెప్పిండ్రు. మీది నుంచి కిందాక వరుస క్రమం కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు రాఘవరెడ్డి గారు. ఇవాళ ఈ వరుస క్రమం ఏందని కేవలము ఇవాళ ప్రాణజ చేయబడడానికి మార్చి చేశారు అని చాలా పెద్ద గందరగోళం లేపుతున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ రాజకీయ పోరాటంలో kcr గారు ఏది చేసినా మంచిదే అనే దుర్మార్గం వాదించే వాళ్ళు ఉన్నారు, ఇటు పక్క ఏది చేసినా తప్పే అనే వాళ్ళు ఉన్నారు. కనుక ఆ రెండింటి పోరాటంలో ఆవుల పోట్లాటలో లేగదూడలాగా మనం నష్టపోతున్నాం. ఈ 16 నెలలుగా నాకు 1,00,000 ఎకరాల భూమి ఇవాళ ఎండిపోయింది.
నేనే స్వయంగా రైతును, చిన్నకారు రైతును, 2 బోర్లు పావుదక్కువ 2 ఎకరాలకు 2 బోర్లు వేసినా మొత్తం ఒక్క చుక్క నీళ్ళు పడి అంటే హాఫ్ ఇంచ్ పడితే ఎక్కువ. ఎందుకైంది మరి? మొన్నటిదాకా మరి మా ఊళ్ళో బోర్లు వేస్తే మంచి నీళ్ళు పడ్డాయి కదా, ఎందుకు పడ్డాయి? కొండపోచమ్మ సాగర్ నింపుండే మొన్నటిదాకా మల్లన్న సాగర్ నీళ్లు ఉండే, లేవు ఇప్పుడు లేకుండా పోయి ఒక్క చుక్క లేవు. ఇప్పుడు మీరు మన కొండపోచమ్మ సాగర్ నాకు మా ఊరికి 13 కిలోమీటర్ల దూరం ఉంటుంది నాగిరెడ్డి గారు. 13 కిలోమీటర్ల దూరం ఉన్న మొత్తం తేలిపోతే మేము చిన్నప్పుడు సైకిళ్ళ మీద పోయినాయి, బస్సుల మీద పోయినాయి, ఆటోల మీద పోయినా రోడ్లన్నీ తేలిపోయినా చూసేస్తున్నారు. మా భూములు ఇక్కడ ఉండే అని చెప్తున్నారు. గతంలో మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎండిపోతే ఆ గుడి ఉండే అని చూసి వచ్చింది అట్లా. అలాగే మల్లన్న సాగర్ పోతే నీళ్లు ఉన్నాయి, నింపారు మొన్న మొన్న అది కూడా. అందుకనే ఈ ప్రాజెక్ట్ పరంపరను మీరు స్పష్టంగా రోజా గారు చదివిన దానిలో ఉంది, మీరు చెప్పిన దానిలో ఉంది. దాన్ని అర్థం చేసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు దివి నుంచి భూమికి ఏమో ఆ భగీరథను తీసుకొచ్చారు. నేను వ్యక్తి ఆరాధన చేయను, kcr పార్టీతో సంబంధం లేదు, ఆయన కులం కాదు, నా ప్రాంతం, దానికి సంబంధం లేదు. కానీ ఏమంటున్నానంటే ఈ భగీరథ ప్రయత్నం అంటున్నాను, ప్రభుత్వాన్ని ఒక్క మనిషికి అంటగట్టడానికి వీల్లేదు. భగీరథ ప్రయత్నం ద్వారా దివి నుంచి భూమికి అదొస్తే ఆ భగీరథ తీసుకొస్తే భూమి నుంచి దివికి అంటే కింది నుంచి పైకి తీసుకొచ్చిన సందర్భం అంటున్నాను. ఎన్ని ఎత్తిపోతాడు, ఎంత ప్రాజెక్టు. ఇవాళ మనము గంగాళాలు ఏర్పాటు చేసుకోకపోతే చాలా మందికి మల్లన్న సాగర్ నది మీద ఉంది అనుకుంటున్నారు, కొండపోచమ్మ సాగర్ నది మీద ఉంది అనుకుంటున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. స్పష్టంగా చెప్తున్నాను, మీరు చాలా వివరంగా చెప్పారు. మనము ఎత్తిపోసి అంటే నీళ్లు మనకు రేపు నల్లాలు రావు, ఏం చేస్తాం సార్? రేపు నల్లాలు రాకపోతే ఉన్న ఇంట్లో బిందెలు, చెంబులు, బాతులు కూడా పట్టుకొని నింపుకుంటాం. లేకపోతే ట్యాంకు, ఒక చిన్న ట్యాంక్ కొట్టుకొని 500 లీటర్లు నింపుకుంటాం కదా. ఇది అంతే. మనకు నీళ్లు ఆ 90 రోజులలో ప్రవాహం ఉన్నప్పుడు ఆ నీళ్లను పైకి తీసుకొని ఆ పైకి వచ్చిన నీళ్లను మనం నింపుకోవడానికి 141 టీఎంసీల నీటి నిల్వ కోసం మనం ప్రయత్నం చేసినాం సంవత్సరంలో. అవి ఉన్నాయనుకోండి, ఈ మొత్తం ప్రాంతం అంతా బాగుంటది కదా. ఇంకొకటి ఏంటంటే శ్రీరామ్ సాగర్ మొత్తం గోదావరి నది ఒకసారి చూడండి, మనకు బనకచర్ల కృష్ణా, మనకు ఇటు అటు కృష్ణా నది ఉంది, దానికి సంబంధం లేదు, మనకు పక్కన పెట్టి మనకు పైన చూసుకొస్తే గోదావరి మీద శ్రీరామ్ సాగర్ తప్పితే తెలంగాణ ప్రాంతంలో ఒక్క ప్రాజెక్ట్ ఉన్నదా లేదు కదా. మళ్ళీ ధవళేశ్వరం ఉంది, ఆంధ్రలో కూడా లేకుండా మొన్నటి దాకా. ఇవాళ పోలవరం కడుతున్నారంటే అద్భుతం అంటున్నాను. పోలవరం మీద అభ్యంతరాలు ఉండే మనకు అభ్యంతరాలు తీర్చారు, కానీ ఇంకా నాకు ఇంకా అభ్యంతరాలు ఉన్నాయి, అది కూడా చెప్తాను. అందుకని ఒక్క ప్రాజెక్ట్ లేదు కదా. కానీ దేవాదుల సగంలో పూర్తి చేసిపోయింది. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ ఎల్లంపల్లి 19.5 టీఎంసీ, సుమారు 20 టీఎంసీలు అది పూర్తి చేశారు. ఎల్లంపల్లి పూర్తి కావడం వల్ల మనకు హైదరాబాద్కు మా ఊరి మీదకి నా భూమి కూడా పోయింది, ప్రజ్ఞాపూర్ మీదకి వెళ్ళి వస్తే ఆ నీళ్లు ఏవైతే వస్తున్నాయో ఇవాళ కృష్ణా నుంచి 3 పైపు లైన్ల ద్వారా, గోదావరి నుంచి ఒక పైప్ లైన్ ద్వారా మనం ఎల్లంపల్లి నుంచి నీళ్లు తాగునీళ్ళు తెచ్చుకుంటున్నాం. అద్భుతమైన ప్రాజెక్టును ఇవాళ రాజకీయ వివాదంగా మార్చి ఏం చేశారంటే కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు చాలా మంది. మీరు ప్రొఫెసరు, నేనైతే ఊహించలేదు ఇంత అద్భుతంగా చెప్తాను. నేను ప్రతి ప్రతి ఎందుకంటున్నానంటే నేనేమో అరుస్తున్నాను అంటే అరవాల్సి వస్తుంది, అంటే మిగతా వాళ్ళకి ఏమీ దీని మీద అవగాహన లేకుండా మాట్లాడుతుంది. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. కానీ ఏమంటున్నానంటే kcr మీద కక్షతోనూ, లేకుంటే ఆ ప్రభుత్వం మీద కక్షతోనూ, లేకుంటే ఈ ప్రభుత్వం మీద ప్రేమతోనే మాట్లాడితే వన్ సైడ్ అవుతుంది అంటున్నాను. ప్రాజెక్టును సరిగ్గా అర్థం చేసుకుంటే మొత్తం అంటే 3 బ్యారేజీలు కొత్తవి. గతంలో ప్రాణహిత చేవెళ్ళ ఎందుకు తీసేశారు అనే మాట కూడా వస్తుంది. కమిషన్ కూడా సరిగ్గా అవగాహన లేదంటున్నారు. లోకూరుగా మన పీసీ ఘోష్ కమిషన్ గారు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, నేను అడ్వకేట్ సార్, నేను లీడింగ్ క్వశ్చన్స్ చేస్తున్నారు. బిగ్ బాస్ ఎవరు, ఆయన ఎవరు అడిగితే బిగ్ బాస్ గురించి ఆయన అడగా లేదు కదా. అట్లానే బేసిక్ క్వశ్చన్స్ కూడా ప్రభుత్వం దగ్గర రికార్డు ఉంటాయి కదా, ఎవరు అనుమతి ఇచ్చారు, ఎవరు దీనికి ప్రభుత్వం సార్, ప్రభుత్వం శాశ్వతం, ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. ఇవాళ kcr గారు 10 ఏళ్ళు పరిపాలించవచ్చు, రేపు రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఉండొచ్చు, ఇంకొకరు రావచ్చు, కానీ ప్రభుత్వాలు శాశ్వతం కదా. శాశ్వతమైన ప్రభుత్వాలకు బాధ్యత ఉంటుందా? మీరు ఒకసారి చూడండి, మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఓనర్ ఆఫ్ the
సార్, అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తి పరిస్థితి ఏంటి?
చాలా పెరిగిందాం, చాలా పెరిగింది. నేను అందుకే నేను అనుభవించామని చెప్తున్నా. నేను చెప్పాను కదా, మా ఊళ్ళో బోర్లు ఇదివరకు 150 200 ఫీట్ చేస్తే కూడా 1100 ఫీట్ చేస్తే కూడా సరిగ్గా పడకపోయింది. ఇటువంటిది ఇప్పుడు 100-150 ఫీట్లకు పడ్డాయి. మళ్ళీ 2 ఏళ్ళ నుంచి కరువు వచ్చింది, నీళ్లు లేవు, నిప్పులు లేవు. నేను చెప్తున్నా, నా పొలంలో 2 బోర్లు వేసినా మొత్తం పోయింది, చూపెట్టమని చూపెడతాను. అందుకే నేమంటున్నానంటే ఖచ్చితంగా సాగునీరు పెరిగింది. అదొక అద్దెకే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే చాలా మందికి నేను చెప్పిన మేడిగడ్డ నుంచి కొండపోచమ్మ దాకా అనుకుంటున్నారు, లేకుంటే బస్వాపూర్ అంటున్నారు. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన గంధమాల కూడా. ఇప్పుడు ఇంకోటి ఉన్నది, మనకు హైదరాబాద్ నీళ్లు తెలియదు, కేశవాపూర్ అది మొదలు కాలేదు, కానీ కేశవాపూర్ అని మనకు హైదరాబాద్ జవహర్ నగర్ పక్కన అక్కడ కూడా భూమి సేకరించారు. ఆ చెత్త డంప్ యార్డ్ ఉంది కదా దాని దగ్గరనే, అది అయితే హైదరాబాద్కు 20 టీఎంసీలు పరిశ్రమలకు, 10 టీఎంసీలు మన తాగునీరుకి తెచ్చుకునే అవకాశం ఉంది. ఇది Last point.
Okay.
ఇది అంటే సుమారు 100 మీటర్ల ఎత్తులో నిర్మించిన ఆ ప్రాజెక్టులో ఏదైతే 100 మీటర్ల సముద్ర మట్టానికి నిర్మించిన మేడిగడ్డ నుంచి మొదలుకొని మేడిగడ్డ, కన్నేపల్లి పంప్ హౌస్, కాళేశ్వరం దగ్గరనే, ఆ తర్వాత అన్నారము, తర్వాత సుందిళ్ల, ఆ తర్వాత చక్కగా పోతే మనకు ఎల్లంపల్లి ప్రాజెక్టు, ఎల్లంపల్లి గత ప్రభుత్వం నిర్మించవచ్చు.
Right.
ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరుకు, మిడ్మానేరు నుంచి ఎత్తిపోసి 2 మార్గాలు, ఎల్లంపల్లి నుంచి డైరెక్ట్ గా మనకు అనంత్ సాగర్ తీసుకొచ్చుకోవచ్చు, లేకుంటే మిడ్మానేరు నుంచి కూడా వరద కాలువ ద్వారా అనంత్ సాగర్ తీసుకోవచ్చు. తర్వాత రంగనాయక సాగర్ కొత్తగా నిర్మించిందే కదా, తర్వాత మల్లన్న సాగర్ 50 టీఎంసీ కొత్తగా నిర్మించిందే కదా. భూపాలటం చేస్తే నేను అడ్వకేట్ గా కేసులు చేసిన వాడిని. ఆ తర్వాత కొండపోచమ్మ, ఈ అన్ని కూడా ఈ ప్రాజెక్టులన్నిటికి సమాహారమే కాళేశ్వరము.
Okay.
ఈ కాళేశ్వరము మునిగిపోయింది, మొత్తం 1,00,000 కోట్ల అవినీతి అంటే ఖర్చు అయింది 89,500 కోట్ల రూపాయలు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా స్పష్టంగా చెప్పిండు, 89,000 కోట్ల లక్ష రూపాయలు, 1,00,000 కోట్ల అవినీతి చేస్తారు ఎవడన్నా? అంటే సమస్య ఏంటంటే చెప్తున్నా కదా, రాజకీయంగా పోరాటం చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు పోరాటం చేసుకుంటూ ప్రజల నోళ్ళల్లో మట్టి కొడుతున్నారు. అంతిమంగా నేను ఏమంటున్నానంటే కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం 3 అంశాలు ఉన్నాయి. ఒకటి పీసీ ఘోష్ కమిషన్ ఇప్పుడు మనం ఏమంటారు ఎంక్వైరీ నిర్వహిస్తుంది. కేవలం commission of enquiry. Commission of enquiry అంటే దానిలో ఏముంటదంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ ఇస్తారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ దాటిపోతే కమిషన్ కూడా మొన్నటిదాకా నరసింహారెడ్డి గారి కమిషన్ ఎట్లయింది, ఇది కూడా అయిపోయింది.
ఓకే.
రెండోది ఏంటంటే విజిలెన్స్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఒక 2 నిమిషాలు టైం అయినా.
విజిలెన్స్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది మొన్న. 38 మంది ఇరిగేషన్ శాఖ అధికారులను సస్పెండ్ చేయడము, శాఖాపరమైన చర్యలు తీసుకోవడము, రికవరీ చేయండి వాడించిన అమౌంట్ అంటే వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల కొన్ని పనులు జరిగినాయని స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని విస్తృతి చేసుకుంటూ ఇప్పుడు మా కొండపోచమ్మ మల్లన్న సాగర్ ఆ పైప్ లైన్ మధ్యన కూడా జరిగిన నష్టాన్ని ఏం జరిగిందో మళ్ళీ విజిలెన్స్ కమిషన్ పరిధిని విస్తరించి ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ కొత్తగా ఆర్డర్ వచ్చేసింది. నెంబర్ 1. రెండోది ఎన్డిఎస్ఏ. బీజేపీ నాయకులు ఒక కేంద్ర మంత్రి ఎన్డిఎస్ఏ అని అనలేకపోతున్నాడు. కేంద్ర మంత్రి ఆయన, నేను పేరు చెప్పాను, మీరు మొన్న ఈ మధ్య మాట్లాడి ఏం మాట్లాడుతున్నాడు? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతుందో ఆ అథారిటీ ఏదైతుందో అది మొన్ననే రిపోర్ట్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే మేడిగడ్డ కుంగుబాటుకు సాంకేతికంగా కారణాలు, బొగ్గు నిక్షేపాలు ఉండే కింద అది బాక్స్ సిస్టమ్ లో కట్టిండ్రు, ఇసుక, అది చాలా టెక్నికల్ ఏరియా. అంటే నేను కొంచెం టెక్నికల్ గా ధర్మారావు గారిని ఇంజనీర్ ఉంటే ఆయన తీసుకొని తిరిగిన 4 సార్లు మొత్తం ఈ ప్రాజెక్ట్ ను అంటే పాయింట్ టు పాయింట్ మేడిగడ్డ నుంచి మా కొండపోచమ్మ వరకు Baswapur దాకా కూటల మీద తిరిగినామని.
Okay.
నేను ఏమంటున్నానంటే ఎన్డిఎస్సి రిపోర్ట్ వచ్చింది కదా, దాన్ని ఎందుకు పాటిస్తలేదు ఈ గవర్నమెంట్? ఎన్డిఎస్సి రిపోర్ట్ లో దాన్ని బాగు చేసుకోవచ్చు. ఇంకోటి 85 పిల్లర్లు ఉన్న ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్, అది ఒక మాట ఎప్పటికి చెప్తుంటాను నేను ఒక హాస్యపూరితంగా, బ్యారేజ్కి ఎక్కువ డ్యామ్కు తక్కువ. ఇంతకుముందు రాఘవరెడ్డి గారు చాలా చక్కగా చెప్పిండు, ఒక నాగార్జున సాగర్, శ్రీశైలము, శ్రీరామ్ సాగర్ కాదు ఇది, భాకరడంగలో కాదు ఇది. ప్రాజెక్ట్ ఒక్క దగ్గర ఉన్నప్పుడు అది వేరు. ఉదాహరణకు శ్రీశైలం ప్రాజెక్ట్ కింద పెద్ద బొక్క పడ్డది, అది దాన్ని బాగు చేయడానికి పెద్ద కమిషన్ వేసి వాళ్ళందరూ చూస్తున్నారు, రోజు చూస్తున్నారు, అది ఎట్లా నింపాలో చూస్తున్నారు. పైనుంచి నీళ్లు పడుతుంటే కింద ఒక హోల్ పడ్డది, ప్రాజెక్ట్ పొయ్యిలా పడ్డది, దాన్ని ఎట్లా పుడుద్దామని ఆలోచన చేస్తున్నారు.
ఆ ప్రెషర్ కి కింద గొయ్యిలాగా అయింది.
ఇవి అట్లా కాదు, 16.5 టీఎంసీలేమో 17 టీఎంసీల దగ్గరగా మేడిగడ్డ, తర్వాత 10 టీఎంసీలేమో మన్నారం, తర్వాత 9.5 టీఎంసీలు, 10-11 టీఎంసీల మధ్యనేమో సుందిళ్ళ. ఇవి గోదావరి మీద 2 బ్యారేజీలు, Pranahita కలిసిన తర్వాత కింద ఒక్క మాట.
Right sir.
ఇప్పుడు ఏమైతుందంటే వీటి మేడిగడ్డ కుంగుబాటు అనే దానికి చూసుకుంటే ఈ 2 ఏళ్లుగా 18 నెలలుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, తప్పేం చేస్తుందంటే ఎత్తిపోసే అవకాశం ఉండి కూడా చేయలేదు. గతంలో మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏంటంటే వాళ్ళు అవసరం లేనప్పుడు ఎత్తిపోసిండ్రు, మళ్ళీ కిందికి ఇచ్చిండ్రు. 140 టీఎంసీలు ఎత్తిపోతే దాదాపు 110 టీఎంసీలు మళ్ళీ కిందికి పోయింది. ఎందుకంటే వర్షాలు బాగా పడేవారికల్లా కడెం ప్రాజెక్ట్ నిండింది, కొట్టుకుపోతా అనుకున్నారు.
Okay.
పైనుంచి వచ్చే నీళ్ళు ఎక్కువ, ఎల్లంపల్లి నిండిన తర్వాత ఖచ్చితంగా కిందికి ఇవ్వాల్సిందే కదా, అది అప్పుడు తప్పు జరిగింది.
Okay.
ఇప్పుడు కరువు ఉండదు కదా. ఈ ప్రభుత్వాన్ని నాకు విజ్ఞప్తి ఏంటంటే రైతులు ఇప్పటికే పొలాలు ఎండిపోయినారు. మీ పంచాయతీలో ఆవులావులు కొట్లాడుకొని లేక దూడల కాలు విరగొట్టకండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ పాటించండి. ఇప్పుడు ఆ ప్రాజెక్టు ఆ పిల్లలను, కుంగిన పిల్లలు రెండింటిని బాగు చేయడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అది 1 year పడుతుండొచ్చు. ఈ లోపు మట్టి కట్ట కానీ పరిష్కారం చెప్తున్నాం.
Right sir.
మట్టి కట్ట నిర్మించి ఇవాళ కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి రోజుకు కనీసం 1-2 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. మనకు ఎల్లంపల్లి ఎండిపోయింది. ఎల్లంపల్లిలో 3 టీఎంసీలు లేవు, 20 టీఎంసీలు ఉండాలి. వర్షాలు పడలే, వర్షాలు వస్తే నమ్మకం లేదు ఎప్పుడైనా. దాన్ని నింపండి. ఇప్పుడు మళ్ళీ కాలువకు నీళ్ళు ఇవ్వండి.
Okay.
Machine Kakatiya, machine Bhagiratha, ఈ కాళేశ్వరం అద్భుతమైన వరాలు తెలంగాణ సమాజానికి, తెలంగాణ రైతానికి అద్భుతమైన వరాలు.
Right sir. Yes.
Mahabubnagar జిల్లాలో కూడా వలస పోయిన మళ్ళీ వెనక రావడానికి కూడా ఈ కాళేశ్వరం కార్పొరేషన్ల కింద కృష్ణా జలాలను మళ్లించేది కూడా ఉంది. కాళేశ్వరం కార్పొరేషన్ అంటే ఓన్లీ ఉత్తర తెలంగాణకు సంబంధం కాదు, ఈ రెండు ఉన్నాయి కనుక నేనేమంటా, ఈ ప్రభుత్వాన్ని వాళ్ళని బదనాం చేయడం కోసము మీరు రైతులను బలిపెట్టకండి, మీ రాజకీయ పోరాటంలో మమ్మల్ని బలిపెట్టకండి. ఇది పునరుద్ధరించండి, నీళ్లు ఇవ్వండి, చెరువులు నింపండి, పంటలు పండించండి.
ఎస్, ఓకే రాఘవరెడ్డి.